మటన్ కర్రీ తయారీ విధానం చూద్దాం. మంచి గ్రేవీతో మటన్ కర్రీ రెడీ అయిపోయింది అండి. హాఫ్ కేజీ మటను మంచిగా కడిగి శుభ్రం చేసుకున్న మటను ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఒక టేబుల్ స్పూను ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 5 బాదాము, ఈ కర్బూజా పలుకులు ఒక స్పూను, ఇలాచి, జీలకర్ర, లవంగాలు, ఇది అనాస పువ్వు, మిరియాలు, జాపత్రి, చెక్క, బగారన్నంలో ఆకు, ఇవన్నీ మసాలాలు వేయించుకోవాలి. ఒక స్పూన్ ఇవన్నీ వేగినాక ఒక స్పూను గసాలు. ఇవన్నీ వేగినాయి కదా, ఇప్పుడు ఒక గిన్నెలకు తీసేసుకుందాం. ధనియాలకు బదులు ఇది ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ అంత. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి దాంట్లో సరిపడా నూనె వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లంత నూనె వేసుకున్నాం. ఇంకా కొంచెం వేసుకున్నాం. ఇప్పుడు మసాలాలు అందులో వేసుకున్నా కదా, కొంచెం చెక్క, 2 ఇలాచి, బగారన్నంలో ఆకు, అనాస పువ్వు, జాపత్రి, బడ్డ పువ్వు ఇవన్నీ వేసుకోవాలి. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిందిగా ఉల్లిపాయ. ఇక ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాం. Table spoon ginger garlic paste, చితకొట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 8, ఒక స్పూన్ పసుపు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు మనం కడిగి క్లీన్ చేసుకున్న మటన్ నూనెలో మంచిగా వేగనీయాలి మటన్.
రెండు టమాటాలు కట్ చేద్దాం. ఇట్లా కచ్చపచ్చగా మిక్సీ పెట్టుకున్నా కదా, ఈ కట్ చేసుకున్న టమాటాలు కూడా ఇందులోనే వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకుందాం మెత్తగా. మంచిగా నూనె విడుస్తుంది కదా మటన్లోకి వెళ్ళి. ఇప్పుడు కారం ఒక స్పూను, ఉప్పు 1.5 స్పూను. మంచిగా ఉప్పు కారం కూడా మటన్ ముక్కలకు పట్టింది కదా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా కూడా మంచిగా నూనెలో వేగనిద్దాం. మంచిగా నూనెలో మసాలా వేగింది కదా. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి నీళ్ళు తీసుకొని మన గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వేసుకోవాలి. నేను 2 పెద్ద గ్లాసుల నీళ్ళు వేసుకున్నా. ఉడికే వరకు చిక్కగా అవుతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుందాం. ఒక 9 విజిల్ రానిద్దాం. 9 విజిల్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కుక్కరు స్టీమ్ అంతా పోయింది. పోయినాక మంచిగా రెడీ అయిపోయింది మటన్ కర్రీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి.